Praise the Lord. ఉదయకాలంలో దేవుని సన్నిధిలో మనము దేవుని వాక్యం ధ్యానించుకోవడానికి, ప్రార్థించుకోవడానికి దేవుడు మనకి ఇచ్చినటువంటి గొప్ప కృపను బట్టి దేవునికి వందనములు చెల్లిద్దాం. ఈ దినము ఎంత గొప్ప దినము కదా. అనుదినము ఆయనకు మన పట్ల నూతనంగా వాత్సల్యం పుట్టుచున్నది కాబట్టే ఈ ఉదయకాలాన్ని మనం చూస్తున్నాం. ఏ దినమైనా ఆయన కృప లేనిదే మనము ఈ లోకంలో ఉండం. నిజంగా ఆయన యొక్క గొప్ప ప్రేమను బట్టి మనం ఎంతగానో దేవునికి స్తుతులు చెల్లించాలి. దేవుని నామంలో మీకందరికీ కూడా శుభములు తెలియజేస్తూ ఈ దినము దేవుడు మనకిచ్చినటువంటి కృపావార్త సమూయేలు గ్రంథము రెండవ గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము యాభైవ వచనము. అందువలన యెహోవా, అన్యజనులలో నేను నిన్ను ఘనపరచెదను, నీ నామకీర్తన గానము చేసెదను. ఈ మాటలు దావీదు చెబుతూ ఉన్నాడు. రాజైన దావీదు అతడు ఆ, తన శత్రువుల చేతిలో నుంచి దేవుడు అతన్ని తప్పించిన దినమున అతడు ఈ మాటలు ఈ విధంగా రాశాడు అని ఆ మరి బైబిల్ గ్రంథంలో రాయబడింది. ఇరవై రెండవ అధ్యాయం మొదటి వచనంలోనే ఆయన చెప్తున్నటువంటి మాట ఏంటంటే, యెహోవా తన్ను సౌలు చేతిలో నుండి తన శత్రువులందరి చేతిలో నుండి తప్పించిన దినమున దావీదు ఈ గీతవాక్యములను చెప్పి యెహోవాను స్తోత్రించెను అని ఆయన రాసినటువంటి కీర్తన ఆశాంతం చదివితే అతడు ఎంతగా దేవుని స్తుతిస్తున్నాడు. యెహోవా నా శైలము, నా కోట, నా రక్షకుడు, నా దుర్గము, నేను ఆయనను ఆశ్రయించుదును. నా కేడెము, నా రక్షణ శృంగము, నా ఉన్నత దుర్గము, నా ఆశ్రయ స్థానము, ఆయనే నాకు రక్షకుడు. బలాత్కారుల నుండి రక్షించువాడవు నీవే. కీర్తనీయుడైన యెహోవాకు నేను మొరపెట్టితిని అని ఈ విధంగా ఆయన దేవుడు చేసిన గొప్ప కార్యములను కీర్తిస్తూ, దేవుని యొక్క గొప్పతనాన్ని వర్ణిస్తూ, దేవుడు తనకు ఏ విధంగా ఆశ్రయంగా, దుర్గంగా, కేడెముగా, రక్షణ శృంగంగా ఉన్నాడు, ఏ విధంగా తనకు కోటగా, శైలముగా ఉన్నాడు, ఏ విధంగా ఆయన తనను రక్షించాడు, ఇవన్నీ కూడా అతడు వర్ణిస్తూ వివరిస్తూ ఎంత చక్కగా ఒక కీర్తన రాశాడు. ఇదంతా కూడా కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తూ అతడు ఈ విధంగా దేవుని స్తుతిస్తూ ఉన్నాడు. అతడు అంటున్నాడు చివరిలో, యెహోవా జీవం గలవాడు, నా ఆశ్రయదుర్గమైన వాడు స్తోత్రార్హుడు, నాకు రక్షణాశ్రయ దుర్గమైన దేవుడు మహోన్నతుడుగునుగాక అని చెప్పి, ఆయనే నా శత్రువుల చేతుల నుండి నన్ను విడిపించును, నా మీదికి లేచిన వారిన వా లేచిన వారి కంటే ఎత్తుగా నీవు నన్ను హెచ్చిస్తావు, బలాత్కారం చేయవారి చేతిలో నుండి నీవు నన్ను విడిపిస్తావు. అందుకే యెహోవా దేవా, అందుకే నేను నిన్ను స్తుతిస్తాను, నిన్ను ఘనపరుస్తాను, అన్యజనులలో నేను నిన్ను ఘనపరుస్తాను, నీ నామ కీర్తన గానం చేసేదను అని చెప్తున్నాడు. అంటే దేవు ఆ దావీదు ఎంత ధైర్యంగా అన్యజనుల మధ్య నేను నిన్ను కీర్తిస్తాను, నిన్ను ఘనపరుస్తాను, నీ నామ కీర్తన చేస్తాను అని ఎంతో అద్భుతంగా దేవుణ్ణి కీర్తిస్తూ, దేవుణ్ణి స్తుతిస్తూ ఆ ఆయనను ఘనపరుస్తూ ఉన్నాడు. ఇంత గొప్ప ఆరాధన అతడు చేస్తున్నాడు, మహిమ చెల్లిస్తున్నాడు. రాజుకు, ఆ రాజైన దావీదుకు చిన్నప్పటి నుంచి కూడా, మొదటి నుంచి కూడా అతడు ఎంతగానో ఒక సంతోషకరమైనటువంటి ఆ కీర్తన కీర్తనలు రాసే విధానము, కీర్తనలు పాడే విధానం, దేవునికి ఎల్లప్పుడూ కూడా కృతజ్ఞతాస్తుతులు చెల్లించడం, ఎల్లప్పుడూ ఆయనను కీర్తించడం అతనికి చాలా ఇష్టమైనటువంటి విషయం. చాలా ప్యాషనేట్ అన్నమాట ఆయన. ఆ దేవునికి కీర్తనలు రాయాలి, కీర్తనలు ఆ విధంగా కీర్తించాలి దేవుణ్ణి అని ఒక ఒక కోరిక, అది ఒక డిజైర్, అది ఒక బలమైన కోరిక అన్నమాట. దేవుని పట్ల ఉన్నటువంటి ఆరాధన వల్ల వచ్చేటువంటి ఆ కోరిక. అందువల్లనే అతడు దేవుణ్ణి ఎంతగానో ఆరాధించాడు, ఎంతగానో కీర్తించాడు. ఆయన రాసిన కీర్తనలు ఎన్నో మనకు కీర్తనల గ్రంథంలో ఉన్నాయి. ఆయన రాసినవే ఎక్కువ ఉన్నాయి కాబట్టి మనం అంటాము దావీదు రాసిన కీర్తనలు అని చెప్తూ ఉంటాం. అందులో వేరే వాళ్ళు రాసినవి కూడా ఉన్నప్పటికీ కూడా మనం ఎక్కువగా దావీదు కీర్తనలు అనే చెప్తూ ఉంటాము. మరి ఆయన తనకు దుఃఖంలో ఉన్నా పాట పాడేవాడు, బాధలో కష్టంలో ఉన్నా పాటలు పాడేవాడు, దేవుని కీర్తించేవాడు. ఎల్లప్పుడూ కూడా ప్రతి సమయంలో సంతోషంగా ఉన్నప్పుడు కీర్తించాడు, దుఃఖంలో ఉన్నప్పుడు కీర్తించాడు, ఏ కష్టంలో ఉన్నా, ఏ భయంకరమైన పరిస్థితిలో ఉన్నా, శత్రువులు తనని చుట్టుముట్టినా కూడా అతను ఎప్పుడు కూడా ప్రార్థన చేయకుండా, కీర్తనలు పాడకుండా, దేవుణ్ణి కీర్తించకుండా, దేవుణ్ణి స్తుతించకుండా అతడు ఎప్పుడు కూడా లేడు. ఎప్పుడు అతడు మరి శత్రువుల నుండి ఆ విధంగా మరి తను తప్పించబడినప్పుడు అతడు ఎంతో చక్కగా ప్రార్థనలు చేస్తూ అతడు చెప్తూ ఉన్నాడు, నేను ఎప్పుడు కూడా నిన్ను కీర్తిస్తాను ప్రభా, నేను ఎప్పుడు కూడా నిన్ను ఆరాధిస్తాను, నేను ఎప్పుడు కూడా నీకు స్తుతులు చెల్లిస్తాను అని అతడు చెప్తూ ఉన్నాడు. అంటే ఈ విధంగా మనము ఆ విధమైన ప్రార్థనా జీవితము, స్తుతించే జీవితం మనం కలిగి ఉండాలి. నూట నలభై ఒకటవ కీర్తన రెండవ వచనంలో అతడు ఏమంటాడంటే, నా ప్రార్థన ధూపం వలె ఉండునుగాక అని చెప్తాడు. అంటే అతను తన ప్రార్థనలు ధూపంల వలె దేవుని దగ్గరకు వెళ్ళాలని అతడు నిత్యము ప్రార్థిస్తూ దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నాడు. మరి ఈ ధూపము వేయాలి అంటే మనము ఎలా వేయాలి, ఎలా మనము దేవుణ్ణి స్తుతించాలి అంటే, దేవుని మనం ప్రభువైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించాలి. మన ప్రార్థనలు దేవునికి ఒక ధూపంలాగా ఉండాలని సిద్ధపడాలి. మనం సిద్ధపడడానికి దేవుడే కృప చూపించాలి. ఎందుకంటే దావీదు కూడా ఉదయమున నా ప్రార్థన నీ కొరకు సిద్ధపరచుకొని ఉంటాను ప్రభువా, ఉదయము సాయంత్రము రాత్రి నేను నిన్ను స్తుతిస్తాను, నిన్ను కొనియాడతాను, నిన్ను ప్రార్థిస్తాను అని చెప్తూ ఉంటాడు. మరి మన ప్రార్థనలలో స్తుతి అనేది ఉన్నప్పుడు మనము స్తుతించడం వల్ల మనం ఇంకా ఎక్కువగా దేవుణ్ణి ఇంకా దేవునికి ఇంకా దగ్గరగా ఉండగలుగుతాం. ఎందుకంటే దేవుడు ఎంత అద్భుతమైనటువంటి దేవుడు, మనల్ని కాపాడుతూ నడిపిస్తున్నటువంటి దేవుడు. ఆయన పట్ల మనం ఎప్పుడైతే కృతజ్ఞత కలిగి ఉంటామో అప్పుడే స్తుతి అనేది వస్తుంది. మనకు ఊరికనే కృతజ్ఞత ఎప్పుడైనా మనం చాలా మందికి thank you అని చెప్తూ ఉంటాం. ఒక్కొక్కసారి ఆ అలవాటుగా చెప్తాం, కానీ నిజంగా మనం ఫీల్ అయినప్పుడు thank you so much, thank you very much, so much అని ఇంకా ఆ విధంగా మనం ఎంతగానో అంటే మనం ఎక్స్ప్రెస్ చేస్తూ చెప్తాం కదా thank you కూడా. అలాంటి ఆ కృతజ్ఞత ఆ స్తుతిలో ఉంటుంది. కాబట్టి అలాంటి స్తుతిని మనం కలిగి ఉండాలి. ఎప్పుడైతే మనము హృదయపూర్వకంగా దేవుణ్ణి స్తుతిస్తామో అప్పుడు మనము కృతజ్ఞతలు చాలా చక్కగా చేయగలుగుతాము, తెలియజేయగలుగుతాము. దేవునికి మన కృతజ్ఞతలు తెలియజేయడం ఎంతో ప్రాముఖ్యమైనటువంటి విషయం. మరి దావీదు తాను ఇశ్రాయేల్ జ తాను ఇశ్రాయేల్ జనాంగము యెహోవా ఆలయ నిర్మాణ నిర్మాణానికి దోహదపడినప్పుడు కూడా దావీదు ఇలాంటి ప్రార్థనలు చేసి దావీదుని దేవుణ్ణి ఎంతగానో స్తుతించాడు. అతడు అంటాడు, నీవు స్తోత్రార్హుడవు, నిరంతరము స్తోత్రార్హుడవు యెహోవా, భూమి ఆకాశముల యందు సమస్తమును నీ వశము అని ఆయన ఎంతగానో స్తుతిస్తున్నాడు. ఒకవేళ మనకు నిజంగా సరిగ్గా మనకు ఎలా స్తుతించాలో తెలియడం లేదనుకోండి, అప్పుడు మనం ఏం చేయాలంటే, ఒకవేళ మనకు మాటలు రావడం లేదు, మనం ఏ విధంగానూ స్తుతించాలో మనకు తెలియడం లేదు అనుకున్నప్పుడు, మరి మనకు బైబిల్ గ్రంథంలో అనేక మంది భక్తులు దేవుని స్తుతించారు. వారిని వారు చేసిన ప్రార్థనలు మన ఎదుట పెట్టుకొని మనం ఆ విధంగా కూడా స్తుతించవచ్చు. ఇదిగో దావీదు అలాగే చేసా, దావీదు తన ప్రార్థనలో ఏ విధంగా స్తుతించాడో ఆ మాటలే మనం ఉపయోగించుకోవచ్చు. మరి ఆ అతడు చెప్తున్నాడు కదా, మహాత్మ్యమును, పరాక్రమమును, ప్రభావమును, తేజస్సును, ఘనతయు నీకే చెందుచున్నవి. యెహోవా, రాజ్యము నీది, నీవు అందరి మీదను నిన్ను అధిపతిగా హెచ్చించుకొని ఉన్నావు. ఐశ్వర్యమును గొప్పదనమును నీ వలన కలుగును. నీవు సమస్తమును ఏలువాడవు. బలమును పరాక్రమమును నీ దానములు. హెచ్చించువాడవును, అందరికీ బలం ఇచ్చేవాడవును నీవే. దేవా, మేము నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము, ప్రభావం గల నీ నామమును కొనియాడుచున్నాము అని అతడు ఆ అతడు చేసినటువంటి ఈ విధమైన ప్రార్థన దినవృత్తాంతముల గ్రంథం మొదటి దినవృత్తాంతముల గ్రంథంలో ఇరవై తొమ్మిదవ అధ్యాయం పది పది వచనం నుంచి పదమూడవ వచనం వరకు కనిపిస్తుంది. మరి మనం కీర్తనల గ్రంథంలో చూసినట్లయితే అనేక కీర్తనలలో అనేక విధాలుగా దావీదు స్తుతిస్తున్నాడు. ఎంతగానో స్తుతిని, కృతజ్ఞతను ఎంతగానో చక్కగా అతడు వెల్లడిస్తూ ఉన్నాడు. ఈ కీర్తనల గ్రంథం కూడా మనం ముందు పెట్టుకొని దేవుణ్ణి స్తుతించవచ్చు. మరి నీ జీవితంలో, నా జీవితంలో దేవుడు మనల్ని ఎన్నో పను ఎన్నో చేశాడు కదా, ఎన్నో మేళ్ళు చేశాడు, ఎన్ని రకాల మేళ్ళు చేశాడు. మనం ఒక్కొక్కటి అసలు జ్ఞాపకం చేసుకున్నట్లయితే మనము ఎంత ఎంత సమయం గడప గడపగలమో కూడా మనకు తెలియదు. మనము స్తుతిస్తూ స్తుతించడం మొదలుపెట్టి మనము పుట్టినప్పటి నుంచి మన జీవితాలలో దేవుడు చేసిన మేలులను ఒక్కొక్కటిని జ్ఞాపకం చేసుకొని మనం ఆ విధంగా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ వెళ్ళినట్లయితే నిజంగా మనము అసలు ఎంత సమయం మనం ఆ విధంగా స్తుతించగలమో ఒకసారి ఆలోచించండి. ఒకసారి ఆలోచించి మన జీవితంలో ఆయన చేసిన గొప్ప కార్యాలను జ్ఞాపకం చేసుకొని ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి. మనం ఏ విధంగా యోగ్యులం చెప్పండి? ఏ విధంగా మనం అస్సలు యోగ్యులమా? ఏ విధంగా కూడా ఆయన మనకు చేస్తున్నాడు, మనకి ఎన్ని గొప్ప మేలులు చేస్తున్నాడు అంటే దానికి అసలు మనకు అర్హత ఉన్నదా? ఒకసారి మనం ఆలోచిస్తే మన మన జీవితము మన ఎదుట ఉంది కదా. మనం ఎలాంటి జీవితం జీవించామో మనకు తెలుసు కదా. మనం అసలు దేవునికి నిజంగా విధేయులుగా జీవిస్తూ నిజంగా దేవుణ్ణి ఎంతో ప్రేమించిన వారంగా, దేవునికి ఎంతో ఆ మంచి వారంగా దేవుని దృష్టిలో ఉన్నామా? లేదు. అయినా కూడా దేవుడు మనల్ని ప్రేమించి మనం ఎలాంటి వారమైనా సరే మనల్ని ప్రేమించాడు. ఆయన ప్రతి ఒక్కరిని ఆయన అలాగే ప్రేమిస్తున్నాడు. మనం అస్సలు అయోగ్యులము. అందుకే కృపచేతనే ఆయన మనల్ని రక్షించుకున్నాడు. మనము విశ్వసిస్తే ఆయన మనల్ని రక్షిస్తాడు. మనము విశ్వసించాము కనుకనే కదా రక్షించబడ్డాము. కనుక అసలు ఆ అది ఒక ప్రాముఖ్యమైన కారణం మనము కృతజ్ఞత చెల్లించడానికి. ఏమాత్రము అర్హత లేని వారము, ఏమాత్రము అయోగ్యులము అయినా కూడా, యోగ్యత లేని వారం అయినా కూడా దేవుడు మనల్ని ప్రేమించి నీ కొరకు నా కొరకు ఆ శిలువ మీద బలి అయిపోవడం, నీ కొరకు నా కొరకు తన ప్రాణాలను అర్పించడం, నీ కొరకు నా కొరకు మన ఒక రక్షణ అనేది తీసుకురావడం అనేది ఎంత ప్రాముఖ్యమైన విషయమో మనం జ్ఞాపకం చేసుకోవాలి. అందుని బట్టి కూడా మనం కృతజ్ఞతలు చెల్లించాలి. అసలు మరి పౌలు గారు కూడా చేస్తారు ప్రార్థన. ఆయన చేసేది, నేను హింసకుడను, దూషకుడను, అస్సలు నా వంటి పాపి ఇంకెవరు కూడా లేరు అన్నట్లుగా అతడు చెప్పుకుంటాడు. ఎంతగా తనను తాను తగ్గించుకొని దేవుని సన్నిధిలో అతడు ప్రార్థనలు చేస్తున్నాడు. అతడు దేవుని సన్నిధి.
అయోగ్యతను చాటుకుంటూ దేవుణ్ణి స్తుతిస్తున్నారు. మరి మన జీవితాలలో దేవుడు మనకు చేసినటువంటి గొప్ప కార్యాలను మనము ఆ, జ్ఞాపకం చేసుకుని ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించడం కూడా ఎంతో గొప్ప విషయమే. ఎందుకంటే మరి మనకు ప్రార్థన రాకపోవచ్చు, గొప్ప గొప్ప మాటలు మనకు రాకపోవచ్చు, గొప్ప గొప్ప పదాలు పలకడం మనకు రాకపోవచ్చు. అందుకే మనము బైబిల్ గ్రంథం మన ఎదుట ఉంచుకొని అనేక మంది భక్తులు చేసిన ప్రార్థనలు మనం జ్ఞాపకం చేసుకుంటూ వారు ఏ విధంగా ప్రార్థించారో ఆ ప్రార్థనలలో మన ప్రార్థనలు కూడా జొప్పించి ఆ విధంగా ప్రార్థనలు స్తుతులు మనం చెల్లించడం ద్వారా దేవుణ్ణి మనం ఎంతగానో ఘనపరచ ఘనపరిచిన వారం అవుతాం. ఆ విధంగా మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించి మనం దేవుణ్ణి అద్భుతంగా కొనియాడొచ్చు, కీర్తించవచ్చు. అంతేకాదు, స్తుతులపై ఆసీనుడైనటువంటి ఆ దేవుడు మన హృదయాలలో ఆసీనుడై ఉంటే మనం ఎంత ధన్యులము, మన జీవితం ఎంత ధన్యత పొందినది, మనం ఎంత చక్కటి జీవితం జీవించగలము. ఆయన సన్నిధిలో మనము ఎల్లప్పుడూ కూడా నిందారహితులుగా జీవించగలం. ఎందుకంటే ఆయనను నమ్మిన వారు ఎప్పుడు కూడా మరి పాపములు చేయరు. మరి దేవుడు చెప్తున్నాడు, మరి యోహాను సువార్తలో ఆయన చెప్తాడు, యోహాను పత్రికలో భక్తుడైన యోహాను చెప్తాడు కదా, మనము పాపం చేయకుండా ఉండగలుగుతాం. ఎప్పుడైతే మనం ఆయనను అంగీకరించిన వారం అవుతామో అప్పుడు మనము పాపమునకు దూరంగా ఉంటాము. చీకటిలో ఇంకా ఏమాత్రము ఉండము. మనము వెలుగులో నడిచే వారంగా ఉంటూ మనం దేవునికి ఇష్టమైనటువంటి జీవితం జీవించగలుగుతాము. కాబట్టి అంతటి గొప్ప కృపను, అంతటి గొప్ప ఆధిక్యతను దేవుడు మనకి ఇస్తాడు అంటే మనము ఎంతైనా కృతజ్ఞత చెల్లించగలం, ఎంతైనా ఆయనను స్తుతించగలం. మనం ఈ లోకంలో మంచి జీవితం జీవించాలి, ఆ తర్వాత కూడా నిత్యత్వంలో ఆయనతో ఉండాలి. ఇదే కదా మన కోరిక. ఇలాంటి కోరిక మనం కలిగి ఉన్నప్పుడు మనం ఎంతగా దేవుణ్ణి స్తుతిస్తే అంతగా దేవుడు మనల్ని ఘనపరుస్తాడు, అంతగా మనల్ని హెచ్చిస్తాడు, అంతగా మనతో ఉంటాడు. మనతో మనతో ఆయన ఉన్నప్పుడు మన జీవితంలో ఎప్పుడూ కూడా సంతోషమే ఉంటుంది, నిరంతరం సంతోషమే. ఏ కష్టము మనల్ని ఇబ్బంది పెట్టదు. ఏ సమస్యలైనా రావచ్చు ఈ లోకంలో, కానీ అవన్నీ కూడా మనం అసలు లెక్క చెయ్యనటువంటి స్థితిలో మనం చక్కగా ఉండగలుగుతాము. మరి ఇలాంటి గొప్ప కృతజ్ఞతాస్తుతులతో హృదయపూర్వకంగా ఆయనను స్తుతిస్తూ యెహోవాను సమీపించాలి, దేవుణ్ణి సమీపించాలి. అంతేకాకుండా ప్రతిరోజు కూడా వాక్యాన్ని ధ్యానిస్తూ దేవునితో సన్నిహిత సంబంధం కలిగి సంతోషకరమైన జీవితం జీవిస్తూ ఆయనకు సమీపంగా జీవిస్తూ మనము నిత్యము సంతోషంగా నిరంతరము ఆయన కృపను పొందుకుంటూ ఈ లోకంలో జీవించగలం. అలాంటి జీవితం మనం కలిగి ఉండాలని దేవుణ్ణి అడుగుదాం. అలాంటి కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. దేవుడి కృపావార్తను దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవ, సర్వశక్తివంతుడా, నీకే వందనములు స్తోత్రములు నాయన. అద్వితీయుడవు, ఆశ్చర్యకరుడవు, బలవంతుడైన దేవుడవు, నిత్యుడవు తండ్రివి నాయన. నీ వంటి దేవుడు ఎవరు కూడా లేరు తండ్రి. నీవే దేవుడవు, నిజమైన దేవుడవు, అద్భుతకరుడవు, ఆశ్చర్యకరుడవు తండ్రి. మా జీవితాలలో మీరు చేసిన అనేకమైన గొప్ప కార్యములను బట్టి నాయనా నీకు వేలాది వేల స్తుతులు స్తోత్రం చెల్లిస్తున్నాం. రాజైన దావీదు చేసినటువంటి ప్రార్థనల వంటి ప్రార్థన మేము కూడా చేయగలిగే కృపను దయచేయండి. అవును ప్రభా, అతడు ఏ సమయంలోనైనా నిన్ను స్తుతించాడు, కష్టంలో స్తుతించాడు, శత్రువులు తనను చుట్టుముట్టినప్పుడు స్తుతించాడు ప్రభా, ఎంతో భయంకరమైన ఆవేదనతో ఉన్నప్పుడు స్తుతించాడు ప్రభా, పారిపోతున్న సమయంలో స్తుతించాడు. అయినా ఎల్లప్పుడూ కూడా నాయన అతడు నిన్ను స్తుతిస్తూ ఘనపరుస్తూ తన జీవితంలో తన జీవితాన్ని ఎంతగానో సంతోషకరంగా గడిపాడు నాయన. దేవా, నీకు వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాం. అలాంటి కృప మాకు అనుగ్రహించండి దేవా. నీ వంటి దేవుడు ఎవరు కూడా లేరు. నీవే మహాత్మ్యమును, పరాక్రమమును, ప్రభావమును, తేజస్సును, ఘనతయు కలిగినటువంటి దేవుడవు. సమస్తం నీకే చెందుతాయి దేవా ప్రభా. మరి నీవు సమస్తమును ఏలువాడవు తండ్రి. బలమును పరాక్రమమును నీ దానములు తండ్రి. మాకందరికీ కూడా బలం ఇచ్చేవాడవు నీవే తండ్రి. దేవా, మేము నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. ప్రభా, నీ ఆలయంలో మేము ఎల్లప్పుడూ ధ్యానించాలి. ఎల్లప్పుడూ కూడా నీ జీ మా జీవితకాలం అంతా కూడా మేము నీ మందిరంలో నివసింపగలగాలి దేవా. మరి ఏ లేమి లేకుండా ప్రభా, మరి కీర్తనాకారుడు అన్నట్లుగా ప్రభా, మరి యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు అన్నట్లుగా మేము లేమి లేకుండా తండ్రి మేము సంతోషంగా జీవించగలగడానికి మీరే మాకు కృప దయచేయమని ప్రార్థిస్తున్నాం నాయన. ఇలాంటి గొప్ప ఆ అనుభూతిని కలిగినటువంటి, కృతజ్ఞత భావం కలిగినటువంటి హృదయపూర్వకమైనటువంటి ప్రార్థనా జీవితం మేము కలిగి ఉండడానికి మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, ఉదయంలోనే మేము నిన్ను స్తుతించాలి, ఘనపరచాలి దేవా. అలాంటి గొప్ప ఆధిక్యతను మాకు అనుగ్రహించండి, ధన్యతను అనుగ్రహించండి, అలాంటి ప్రేరణ ప్రేరణ మాకు అనుగ్రహించండి దేవా. నీకు స్తోత్రములు. ఇదే కాలంలో నిన్ను ప్రార్థిస్తుండగా మీరు మాకు తోడైండండి తండ్రి. మా ప్రార్థనలు అంగీకరించండి, మా మనవులు ఆలకించండి దేవా. మా అపరాధములను క్షమించండి. ఇతరులు మా ఎడల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాం తండ్రి.
ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని కూడా దీవించండి నాయన. ఎవరెవరికి ఎలాంటి సమస్యలు ఉన్నాయో మాకు తెలియదు ప్రభా. నీవైతే ప్రతి ఒక్కరి హృదయాన్ని లక్ష్య పెడుతున్నావు, ప్రతి ఒక్క హృదయాన్ని చూస్తున్నావు, ప్రతి ఒక్క హృదయాన్ని ఆ మరి పరిశోధించే దేవుడు తండ్రి. మా ప్రభా, ప్రతి ఒక్కరి సమస్యని ఎత్తి పట్టుకుంటున్నాము దేవా. ఈ దినం మా యొక్క పనులలో మేము తిరిగి వెళ్తుండగా తండ్రి, మా పనులలో మీరు మాకు తోడై ఉండండి. మాకు మా జయకరమైనటువంటి జీవితం అనుగ్రహించండి. మా ఉద్యోగ జీవితాలలో మాకు కావాల్సిన స్కిల్స్ అనుగ్రహించండి, జ్ఞానం అనుగ్రహించండి. మేము మాట్లాడే మాటలు, తలంపులు, క్రియలు సమస్తము నీకు మహిమకరంగా చేయమని వేడుకొంచున్నాము తండ్రి. దేవా ప్రభా, మా ప్రయాణాలలో క్షేమమును, భద్రతను మాకు అనుగ్రహించండి. విద్యార్థులను దీవించండి తండ్రి. పిల్లలను చదువుకుంటుండగా వారికి మంచి తెలివిని, జ్ఞానమును, జ్ఞాపక శక్తులు అనుగ్రహించండి. ముఖ్యంగా నీ యందు భయభక్తులు, విశ్వాసం కలిగిన వారిని నిన్ను అంగీకరించి జీవించడానికి సహాయం చేయండి. దేవా ప్రభా, ఎలాంటి సాతాను శోధనలకు వారు వారు లోబడకుండా, చిక్కుకొనకుండా నీ పరిశుద్ధ దూతల కంచెను వారి చుట్టూ వేయమని ప్రార్థిస్తున్నాం. నీ రక్తపు కంచెను వేయండి దేవా. నిన్ను అంగీకరించిన బిడ్డలుగా వారు మంచి జీవితం జీవిస్తూ నీకు మహిమకరంగా జీవించినాగున ఉన్నత స్థాయికి వారిని తీసుకురమ్మని కూడా ప్రార్థిస్తున్నాం నాన్న. మా ప్రభా, ఈ దినం ఇంటర్వ్యూలకు హాజరవుతున్న వారికి తప్పకుండా విజయం అనుగ్రహించండి. మా తండ్రి, ఎంతమంది అయితే ఉద్యోగాలు లేక బాధపడుతున్నారో, ఎంతో కృంగుదలలో ఉన్నారు, అలాంటి వారందరినీ కూడా మీరు దయ ఉంచి వారిని దర్శించండి ప్రభా. మరి వారికి తప్పకుండా మార్గం చూపించండి, అనేక ద్వారాలు తెరవమని ప్రార్థిస్తున్నాం నాయన. మా ప్రభా తండ్రి, వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారికి సఫలత అనుగ్రహించండి. సంతానం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డను కూడా మీరు దర్శించండి ప్రభా. వారిలో నీ పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టి చక్కటి సంతానాన్ని వారికి అనుగ్రహించండి తండ్రి. నీకు అసాధ్యమైనది ఏమీ లేదు ప్రభా, నీవు తప్పకుండా చేయగలవు తండ్రి. మేము నిన్ను నమ్ముతున్నాము, స్తుతిస్తున్నాము, ఘనపరుస్తున్నాము నాయన. తండ్రి, కుటుంబాలలో ఐక్యత అనుగ్రహించండి ప్రభా. ఏ కుటుంబం కూడా విడిపోయే పరిస్థితి రాకుండా మీరు కాపాడండి, సమాధానం అనుగ్రహించండి ప్రభా. ప్రతి కుటుంబంలో కూడా నాయన మనస్పర్ధలు లేకుండా కాపాడమని వేడుకొంచున్నాం. నీ బిడ్డలుగా ప్రతి ఒక్కరు కూడా సరైనటువంటి జీవితం జీవించాలి. ముఖ్యంగా ప్రభా, నీవు ఆ కుటుంబంలో సెంటర్గా ఉండి తండ్రి మరి వారి జీవితాలలో సమాధానమును కుమ్మరించమని ప్రార్థిస్తున్నాము. దేవా ప్రభా, గర్భిణీ స్త్రీలను ఆశ్రయించండి, సుఖమైన ప్రసవం వారికి అనుగ్రహించండి ప్రభా. ఎలాంటి కాంప్లికేషన్స్ లేకుండా కాపాడమని వేడుకొంచున్నాము తండ్రి. చిన్న బిడ్డలున్న ప్రతి కుటుంబాన్ని మీరు ఆశ్రయించండి. ఆ బిడ్డలను ప్రభా తల్లిదండ్రులు జాగ్రత్తగా చూసుకున్నట్లుగా, తల్లిదండ్రులు వారిని పట్టించుకున్నట్లుగా ప్రభా, నేటి దినాలలో ప్రభా ఎంతో మంది పిల్లలు మరి తండ్రి తల్లిదండ్రుల ఆ ఆ ప్రేమకు నోచుకోకుండా తండ్రి వారు వారి యొక్క అటెన్షన్కి నోచుకోకుండా ఉంటున్నారు దేవా. అలాంటి పరిస్థితి లేకుండా ప్రతి చిన్న బిడ్డలు కూడా నీ యందు ప్రతి చిన్న బిడ్డలు కూడా తల్లిదండ్రుల ప్రేమను పొందుకున్నట్లుగా, వారి అటెన్షన్ పొందుకున్నట్లుగా, వారి వారిని గురించి పట్టించుకునే తల్లిదండ్రులుగా ఉండడానికి సహాయం చేయండి. ఆ కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా వాళ్ళని సరైన మార్గంలో పెంచడానికి మా ప్రతి ఒక్కరికి జ్ఞానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం నాయన. మా తండ్రి దేవా, పిల్లలు నాయన ఎంతో అమాయకులు, కల్మషం లేనటువంటి వారు, వారిని చక్కటి మార్గంలో పెంచడం మరి ఇంట్లో ప్రతి ఒక్కరి బాధ్యత ఉంటుండగా తండ్రి నీ మార్గంలో పెంచడానికి మరి అందరికీ కూడా జ్ఞానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. చిన్న బిడ్డలను మీరు అధికంగా దీవించండి ప్రభా. ఎలాంటి లోపములు లేకుండా మరి చక్కటి ఎదుగుదలను ప్రతి ఒక్కరికి దయచేయమని ప్రార్థిస్తున్నాము దేవా ప్రభా. మరి ప్రతి కుటుంబంలో ఏ సమస్యలు ఉన్నా కూడా ఆ సమస్యలన్నీ కూడా తొలగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అప్పుల బాధలు, ఆర్థిక ఇబ్బందుల నుంచి నాయన విడుదల అనుగ్రహించండి తండ్రి. మా ప్రభా, అన్యాయాలకు అక్రమాలకు గురై వేదనలో కృంగుదలలో ఉన్న ప్రతి కుటుంబాన్ని మీరు ఆదరించండి, లేవనెత్తండి దేవా ప్రభా. మరి నిరుద్యోగంతో బాధపడుతూ కృంగుదలలో ఉన్న వాళ్ళని కూడా లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, ఎవరెవరైతే అనారోగ్యంతో ఉన్నారో వాళ్ళని స్వస్థపరచండి. స్వస్థపరిచే దేవుడు మీరు మా తండ్రి. ప్రతి ఒక్కరిని స్వస్థపరిచి సంపూర్ణమైన ఆరోగ్యంతో వారు మరి ఇంటికి రాగలుగుటకు సహాయం చేయండి. ముఖ్యంగా హాస్పిటల్స్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని నాయన స్వస్థపరిచి ఇంటికి తీసుకురండి ప్రభా. ఈ దినం సర్జరీలో ఉన్న వెళ్తున్న వారికి కావాల్సిన శక్తిని, బలం అనుగ్రహించి వారు క్షేమంగా దానిలోంచి బయటికి వచ్చినట్లుగా కృప చూపించమని వేడుకొంచున్నాం దేవా ప్రభా. దయ చూపించే దేవుడు మీరు తండ్రి. మరి వారికి ఎన్ని సమస్యలు ఉన్నాయో ప్రభా, కుటుంబాలలో ఎంత ఆందోళన ఉంటుందో మా తండ్రి, కుటుంబాలలో ఎంత ఆర్థిక ఇబ్బందులు ఉంటాయో ప్రభా, మరి మీరే కనికరించి వారికి తగిన సహాయం అనుగ్రహించండి ప్రభా. ప్రతి విధమైన అనారోగ్యం స్వస్థపరచండి. క్యాన్సర్ వ్యాధుల నుంచి యేసు నామములో స్వస్థత కలుగును గాక. మరి కిడ్నీ పనిచేయని కిడ్నీలు పనిచేయనట్లుగా సహాయం చేయండి దేవా ప్రభా. బ్రెయిన్లో ఉన్నటువంటి సమస్యలు, థైరాయిడ్ సమస్యలు, మరి ఇంకా స్టమక్లో ఉన్నటువంటి Problems అయినా, ఇంటెస్టైన్స్లో ఉండే Problems అయినా, లివర్లో ఉన్నటువంటి Problems అయినా సమస్తం కూడా తొలగించి సంపూర్ణమైన ఆరోగ్యం ప్రతి ఒక్కరికి దయచేయండి నాయన. కీళ్ళ నొప్పులు, కండరాల నొప్పులు, నరాలలో ఉన్నటువంటి బలహీనతలు అన్నింటినీ కూడా తొలగించండి. ఎంతో మంది ప్రభా మెడ నొప్పులతో బాధపడుతున్నారు తండ్రి. మా తండ్రి మెడ నొప్పులు, మరి తలనొప్పులు, మైగ్రేన్ తలనొప్పులు తండ్రి, మరి భయంకరమైన సమస్యలు నాయన, నర్వ్ కంప్రెషన్తో నాయన, మరి సయాటికా పెయిన్లతో ప్రభా, భుజాలలో నొప్పులు, మరి నమ్నెస్తో బాధపడుతున్నటువంటి ప్రతి ఒక్కరిని స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, ప్రతి విధమైన అనారోగ్యం, స్కిన్ Problems ఎవరెవరికైతే ఉన్నాయో ఆ స్కిన్ Problems అన్ని తొలగిపోను గాక ప్రభా. సంపూర్ణమైన ఆరోగ్యం, ఏ డెఫిషియన్సీ లేకుండా ప్రతి ఒక్కరిని మీరు దీవించండి. సంపూర్ణంగా ఆరోగ్యంతో ఉంచమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మేము ఆరోగ్యంతో నిన్ను స్తుతించాలి, నిన్ను కొనియాడాలి ప్రభా. విజ్ఞాపన ప్రార్థన చేయడానికి మాకంతా కూడా సమయము సహాయం అనుగ్రహించండి దేవా ప్రభా. మరి మరి ఎవరెవరైతేనైనా ఉద్యోగ జీవితంలో సమస్యలు ఎదుర్కొంటున్నారు, అణచివేతకు గురవుతున్నారు మా ప్రభా తండ్రి, మరి డిస్క్రిమినేషన్కు గురవుతున్నారు, వారందరినీ బట్టి కూడా నేను ప్రార్థిస్తున్నాం ప్రభా. వారికి కావాల్సిన శాంతిని సమాధానంను అనుగ్రహించండి. ఆ పరిస్థితులన్నింటినీ తీసివేయండి ప్రభా. ప్రతి పరిస్థితిని కూడా మీరు తీసివేయగలిగిన గొప్ప దేవుడు, ప్రార్థనలు ఆలకించే దేవుడు. ఈ సమస్యలో ఏ సం ఇలాంటి సమస్యలు ఉన్న ప్రతి ఒక్కరిని ఎత్తి పట్టుకుంటున్నాం, మీరు సహాయం చేయమని వేడుకుంటున్నాం. దేవా, ప్రపంచమంతటా శాంతిని సమాధానం అనుగ్రహించండి. ఇజ్రాయెల్ దేశంను దీవించండి నాయన. మరి యెరూషలేమును దీవించండి. వారి నగరంలో క్షేమమును, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాం నాయన. మా దేశంను దీవించండి. మా దేశంలో ఉన్న పరిస్థితులు మీరు ఎరుగుదురు. ఎంతో భయంకరమైన అన్యాయాలు, అక్రమాలు జరుగుతున్నాయి ప్రభా. మా తండ్రి దేవా, మీరే సహాయం చేయండి. మా తండ్రి, మా దేశంపై నీ పరిశుద్ధాత్మను కుమ్మరించండి ప్రభా. ప్రతి ఒక్కరూ నిన్ను తెలుసుకునేట్లుగా సహాయం చేయండి దేవా. మా అధికారులను, పరిపాలకులను, ఉద్యోగులను ప్రతి ఒక్కరిని దీవించి అందరూ నీతిగా నిజాయితీగా పనిచేయనట్లుగా సహాయం చేయండి. రక్షణ శాఖ మా తండ్రి, ఇంకా మరి న్యాయ వ్యవస్థ చక్కగా పనిచేయనట్లుగా సహాయం చేయండి నాయన. మా తండ్రి, మరి క్రైస్తవులపై జరుగుతున్న అనేక హింసలు, మరి అనేకమైన అక్రమంగా అక్రమంగా దాడులు జరుగుతున్నాయి ప్రభా. వీటన్నిటిని బట్టి నీ సన్నిధిలో ఎత్తి పట్టుకుంటున్నాం, సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. అయితే ప్రభా, సమస్తం నీ చిత్తమే. మీరే మాకు కావాల్సిన శక్తిని, బలం ఇవ్వగలరు. మీరే మాకు కావాల్సిన ధైర్యం ఇవ్వగలరు. ప్రతి పరిస్థితిని ఎదుర్కోవడానికి కూడా మీరే మాకు కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభా, నిన్ను ఇంకా నిన్ను అంగీకరించినటువంటి ప్రతి బిడ్డను కూడా ఎత్తి పట్టుకుంటున్నాం దేవా. ప్రభా, భయంకరమైన అవిధేయతతో ప్రభా నిన్ను తెలుసుకోకుండా, నిన్ను అంగీకరించకుండా, నీ సిలువ విలువను తెలుసుకోకుండా ప్రభా, నీ యొక్క బలియాగం యొక్క విలువను తెలుసుకోకుండా ఎంతమంది ఉన్నారో వారందరినీ ప్రభా మీరు తాకండి, వారిని దర్శించండి, వారిలో మారు మనస్సు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. వారి కొరకు ఎంతో మంది ప్రార్థనలు చేస్తున్నారు. మీరు ప్రార్థనలు అంగీకరించి దేవా ప్రభా ప్రతి ఒక్కరిని రక్షించండి. ఎవరూ నశించిపోవడం నీకు ఇష్టం లేదు నాయన, సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, వారి హృదయాలను తాకండి, వారి మనోనేత్రాలను తెరవమని ప్రార్థిస్తున్నాం నాయన. మా ప్రభా తండ్రి, వ్యసనాలకు బానిసలై నీకు విరోధంగా ఉన్న ప్రతి ఒక్కరిని కూడా లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం. సంపూర్ణంగా వారిని సన్నిధికి రాగలుగుటకు కృప చూపించండి దేవా. నీకే వందనం చెల్లించుకుంటున్నాం. మా ప్రార్థనలు అంగీకరించినందుకు నీకు స్తోత్రం మా తండ్రి. ఈ దినం బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డను దీవించండి. గడిచిన సంవత్సరం అంతా మీరు వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనం చెల్లించుకుంటున్నాం నాయన. రాబోయే సంవత్సరంలో ఇంకానూ అధికమైన మేలులను వారికి అనుగ్రహించండి ప్రభా. వారిపై నీ పరిశుద్ధాత్మను కుమ్మరించండి. నీ ముఖకాంతిని వారిపైన ప్రకాశింపజేయమని, నీ సన్నిధి కాంతిని వారిపైన ఉదయింపజేసి సమస్తమైన ఆశీర్వాదములతో వారిని నింపమని ప్రార్థిస్తున్నాము.
తండ్రి, మా ప్రార్థనలన్నీ మీరు అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనములు. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.